నెల రోజుల వ్యవధిలో మొబైల్ హంట్ ద్వారా 87 లక్షల రూపాయలు విలువగల 435 మొబైల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు జిల్లా ఎస్పీ చేతుల మీదుగా అందజేశారు. ఇప్పటి వరకు జిల్లా వ్యాప్తంగా సెల్ ఫోన్ పోగొట్టుకున్న బాధితులు 11 విడతల్లో 3840 సెల్ ఫోన్లను రికవరీ చేయడం జరిగిందని, సత్ఫలితాలను ఇస్తున్న మొబైల్ హంట్ అప్లికేషన్ సేవల ద్వారా భారీగా మొబైల్ ఫోన్లు రికవరీ చేస్తున్నామని తెలిపారు. tirupati నగరంలోని జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఈ సందర్భంగా ఎస్పీ సుబ్బారాయుడు మీడియాతో మాట్లాడారు.
tirupati జిల్లాలో this is 12th time ఓవరాల్గా mobile hunt and CIR application ద్వారా మొబైల్స్ని 435 మొబైల్స్ని ఇటీవల రికవరీ చేయడం జరిగింది. వీటన్నిటిని కూడా మొబైల్ యొక్క వినియోగదారులకు అప్పచెప్పడం జరుగుతుంది. దాదాపు 85 లక్షల విలువ చేసే ఈ మొబైల్స్ని ఈరోజు రికవరీ చూపించి వారందరికీ స్వాధీనపరచడం జరుగుతుంది. ఇప్పటి వరకు జిల్లాలో 12వ విడత ఇది. టోటల్గా 7.5 కోట్ల విలువ చేసే మొబైల్స్ని ఇప్పటి వరకు మనం రికవరీ చేసి 4500 మొబైల్స్ని ఇప్పటి వరకు జిల్లాలో రికవరీ చేయడం జరిగింది. ఈ మొబైల్ హాంట్స్ తర్వాత వాట్సాప్ తర్వాత సిఐఆర్ పోర్టల్ ద్వారా సత్ఫలితాలని cyber team inspector Vinod and additional SP admin వారి ఆధ్వర్యంలో జిల్లాలో మొబైల్ హాంట్ అప్లికేషన్ ద్వారా సత్ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా tirupati ఆధ్యాత్మిక నగరం, అనేక మంది భక్తులు వచ్చిపోవడం వల్ల చాలా మొబైల్స్ వాళ్ళు మిస్ అవ్వడం జరుగుతుంది లేదా దొంగిలించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా చాలా వరకు రికవరీ చేయగలుగుతున్నాం. మీడియా ద్వారా ఇంకా ఈ పోగొట్టుకున్న వారు ఇమ్మీడియట్గా సాధ్యమైనంత తొందరగా తగిన సమాచారాన్ని సిఐఆర్ are mobile hunt అప్లికేషన్లో ప్రాపర్గా ఫిల్ చేస్తే తప్పకుండా వారి మొబైల్స్ని 100% వెతికి ఇప్పించే బాధ్యత సైబర్ టీం tirupati police తీసుకుంటుంది. మీడియా ద్వారా అందరూ కూడా ఈ mobile hunt and CIR portal యొక్క వినియోగాన్ని, ఆ డీటెయిల్స్ని తెలుసుకోవాలని కోరుతున్నాను. అంతేకాకుండా ఈ దొంగిలించబడిన మొబైల్స్ని ఎక్కువగా ఇతర ప్రాంతాలకు కొన్నిసార్లు తీసుకెళ్తుంటారు. అదేవిధంగా ఇక్కడ లోకల్లో కూడా కొన్ని అమ్ముతుంటారు. ఈ షాప్స్ ఓనర్స్కి కూడా ఆల్రెడీ ఇంతకు ముందు కూడా రీసెంట్గా ఒక కేసు తీసేయడం జరిగింది. ఈ మొబైల్స్ని అన్నెసరీ ఎవరో అపరిచిత వ్యక్తి వచ్చి అమ్మితే కొనడం, వారిని మళ్ళీ అమ్మడం కూడా చట్టరీత్యా నేరం. ఏదో రోజు ఖచ్చితంగా సిఐఆర్ పోర్టల్ ద్వారా ఆ మొబైల్ దొంగిలించబడిన మొబైల్ దొరికితే మళ్ళీ వారు కూడా ఆ నేరానికి బాధ్యులు అవుతారు. సో కాబట్టి అన్నెసరీ అపరిచిత వ్యక్తుల ద్వారా మొబైల్స్ కొనవద్దని ఈ షాప్స్ ఓనర్స్ కూడా తెలియజేయడం జరుగుతుంది.